అందరికీ నమస్కారం. నా పెళ్లి సమస్య తీరింది. ఇది కథ పేరండోయ్. రాసినవారు పొత్తూరి విజయలక్ష్మి గారు. ఇక కథని విందామా? అమ్మమ్మ గారి ఊరికి రాకముందు నాన్నగారికి మళ్ళీ ట్రాన్స్ఫరు, మరో ఊరు, పల్నాడు ప్రాంతం, కొత్త స్కూల్లో చేరాం. చేరిన 15 రోజులకే ప్యూన్ వచ్చి నా పేరు చదివి, ఈ అమ్మాయిని హెడ్ మాస్టర్ గారు పిలుస్తున్నారు అని చెప్పాడు. నేను అల్లరి పనులు చేయడం, హెడ్ మాస్టర్ పిలిపించి అక్షింతలు వేయడం సర్వసాధారణమే. కానీ కొత్త ఊరు, కొంచెం సెటిల్ అయ్యాక నా ప్రభావం చూపిద్దాంలే అని బుద్ధిగానే ఉన్నాను. మరెందుకు పిలిచారో అర్థం కాలేదు. పిలిచాక వెళ్ళక తప్పదు కదా మరి. వెళ్ళాను. నన్నే కాదు, చాలామందిని పిలిచారు. అందరం నిశ్శబ్దంగా నిలబడ్డాం. హెడ్ మాస్టరు తల వంచుకుని కుర్చీలో కూర్చున్నారు. పక్కనే నిలబడ్డ మేళ్ల చెరువు మాస్టారు, పిల్లలు వచ్చేశారు చెప్పండి, పిల్లలు వచ్చేసారు చెప్పండి అంటున్నారు. హెడ్ మాస్టర్ ఏమో ఏమీ చెప్పరు. అలా కాసేపు నించోబెట్టి గట్టిగా నిట్టూర్చి, మీ క్లాసులకు వెళ్ళండి అన్నారు హెడ్ మాస్టర్. క్లాసులకు వచ్చేసాం. ఎందుకు పిలిచారో తెలియక అవస్థపడ్డాం. మర్నాడు అంతే, మళ్ళీ పిలిచారు. వెళ్ళాం. మళ్ళీ అదే తంతు. హెడ్ మాస్టారు తల వంచుకుని కుర్చీలో, బొమ్మల్లా ఎదురుగుండా మేమందరం. పిల్లలు వచ్చేశారు చెప్పేయండి, ఏం పర్వాలేదు చెప్పేయండి, పిల్లలు వచ్చేశారు అంటూ పక్క నుంచి మేళ్ల చెరువు మాస్టర్ గొడవ. కాసేపయ్యాక మళ్ళీ నిట్టూర్చి, మీ క్లాసులకు వెళ్ళండి అన్నారు హెడ్ మాస్టారు. నాకు చిరాకేసేసింది. మేళ్ల చెరువు మేస్టారి అమ్మాయి సుజాత మా క్లాసే. మీ నాన్నగారి వ్యవహారం నాకేం నచ్చలేదు. పనిమాల పిలిపించి చెప్పండి చెప్పండి అని ఏమిటో చెప్పకుండా పంపించడం, యువతల మాకు చదువులు పాడవటం లేదు అని దెబ్బలాడాను. సరే నేను కనుక్కుంటాలే అంది సుజాత. మర్నాడు మమ్మల్ని పిలవలేదు. నిన్న రాత్రి మా నాన్నతో దెబ్బలాడానులే అంది సుజాత. మూడోనాడు అసెంబ్లీ మీటింగ్లో మళ్ళీ అదే గొడవ. పిల్లలందరూ ఉన్నారు, చెప్పండి అని మేళ్ల చెరువు మాస్టారి గోల. హెడ్ మాస్టారేమో ఏమీ చెప్పరు. ఇక లాభం లేదనుకున్నారేమో, మేళ్ల చెరువు మాస్టారే చెప్పేశారు. చూడండి పిల్లలు, మీకు ముఖ్యమైన విషయం చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. మన హెడ్ మాస్టర్ గారి రెండో అమ్మాయికి వివాహం నిశ్చయమైంది.
పాపం మన మాస్టారు చాలా మంచివారు, బహుసంతానం, ఆర్థికంగా దీనస్థితి. అందుకే మీరంతా మీ పెద్దవాళ్ళని అడిగి ఏదైనా సహాయం చేయండి. ఇంత అని బలవంతం ఏమీ లేదు, మీకు తోచినంత ఇస్తే చాలు అని చెప్పారు. హెడ్ మాస్టర్ గారు ఏదో తప్పు చేసిన వారిలాగా తల వంచుకున్నారు. ఇంటికి వెళ్ళగానే యథాతథంగా అమ్మతో చెప్పాను. వరలక్ష్మి వ్రతం అని అమ్మమ్మ తాతయ్య కూడా వచ్చి ఉన్నారు. అందరూ విన్నారు. అట్లాగా పాపం ఎంత ఇబ్బందిలో ఉండి అడిగారో, ఎంతో కొంత ఇచ్చి పంపించు అన్నారు నాన్నగారు. అలాగే అంది అమ్మ. మర్నాడు అన్నయ్యకి 12, నాకు 8 ఇచ్చింది. న్యాయంగా చెరోపది ఇవ్వచ్చు, కానీ నేను సెకండ్ ఫారము, అన్నయ్య ఫోర్త్ ఫారం, ఆ మాత్రం తేడా ఉండాలిట. పోనీ పాపం, నేను చెరో వరహా ఇచ్చి పంపిస్తాను అంటూ తాతయ్య ఇద్దరికి చెరో 4 రూపాయలు ఇచ్చారు. అమ్మమ్మ చెరో రూపాయి ఇచ్చింది. అవన్నీ భద్రంగా తీసుకెళ్ళి హెడ్ మాస్టర్ గారికి ఇచ్చాం. పక్కనే ఉన్నారు మేళ్ల చెరువు మాస్టరు. ఎవరెంత ఇచ్చారో ఒక కాగితం మీద రాస్తున్నారు. ఎంతైనా పెద్దవారి బుద్ధులు ఉదారంగానే ఉంటాయి అన్నారు మెచ్చుకోలుగా. హెడ్ మాస్టారు మమ్మల్ని దీవించారు. ఆ తర్వాత వారం 10 రోజులు స్కూల్లో అదే చర్చ, నువ్వెంతిచ్చావంటే నువ్వెంతిచ్చావని. ఎంతో కొంత అందరూ ఇచ్చేశారు. బాగానే వచ్చిందట. మీరు దిగులు పడకండి, మేమందరం తలో చెయ్యి వేస్తాం, అవసరమైతే పక్కూళ్ళకు కూడా కబురు చేస్తాం అని హెడ్ మాస్టర్కి ధైర్యం చెప్పారుట మేళ్ల చెరువు మాస్టారు. సుజాత నాతో చెప్పింది. నాకు ఎందుకో దిగులేసింది. ఇంటికి వెళ్ళగానే, అమ్మమ్మ నా పెళ్ళి ఎప్పుడు చేస్తారు అని అడిగాను. బాగానే ఉంది, పెళ్ళంటే మాటలా? మీ నాన్న ముప్పు తిప్పలు పడి 3 చెరువులు నీళ్లు తాగితే గాని అవదు నీ పెళ్ళి అంది అమ్మమ్మ. పుస్తకాల సంచి అవతల విసిరేసి ముసుగు తన్ని పడుకున్నాను. ఏడుపు వచ్చేసింది. అమ్మ నాన్నగారిని చూడాలనుంది అని ఏడుపు. ఫెళఫెళ్లాడుతూ జ్వరం వచ్చేసింది. అమ్మ కంగారు పడిపోయింది. వెంటనే మనిషిని పంపించింది క్యాంపుకు వెళ్ళిన నాన్నగారి కోసం. అమ్మమ్మ అమ్మ నా పక్కనే కూర్చున్నారు. తెల్లవారుతూనే నాన్నగారు వచ్చేశారు. ఆయన్ని చూసి నాకు దుఃఖం ముంచుకొచ్చింది. ఏమ్మా ఏమిటి చెప్పు అని బతిమాలారు నాన్న. నాన్న, మా హెడ్ మాస్టర్ గారికి మేమందరం ఉన్నాం, మాస్టర్లున్నారు, మరి మీకెవరున్నారు నాన్న? 2 సూపర్వైజర్లు, 2 మేస్త్రీలు, మన జవాను వెంకటప్పడు, జవాను జబీర్ ఖాను, డ్రైవరు తాతయ్య, గేదెని కాసే కోటప్ప, ఇంతేగా. వీళ్ళందరూ ఎంతిస్తారు? మీరు డబ్బులు ఎక్కడి నుంచి తెస్తారు? నాకు పెళ్ళి ఎట్లా చేస్తారు అని భోరున ఏడ్చాను.
అందరూ తెల్లబోయి తరువాత ఒక్కటే నవ్వు. భగవంతుడా, నా కూతురికి ఈ అతి తెలివితేటలేమిటి తండ్రి అంది అమ్మ. భయపెట్టి చంపావు కదటే అని నాన్న తాతయ్య దగ్గర కూర్చుని, ఆయనేదో కాని రోజులు వచ్చి అందర్నీ అడిగాడు అంతే, నీకేం, మీ నాన్న మహారాజు అన్నారు. అవునవును, దేశదేశాలు గాలించి రాజకుమారుణ్ణి తెచ్చి ఏనుగు అంబారి మీద ఊరేగించి ఆకాశమంత పందిరేసి ఆర్భాటంగా చేస్తారు నీ పెళ్ళి. వీధులు కట్టి విస్తళ్ళు వేసి పప్పన్నం పెట్టి పంపిస్తారు అంది అమ్మమ్మ. అయితే అందరూ తలో చెయ్యి వెయ్యక్కర్లేదన్నమాట అన్నాను. చాలే వెధవాగుడు నువ్వును అంది అమ్మ. తిడితే తిట్టింది గాని నిజం తెలుసుకుని నా మనసు తేలిక పడింది. అదండి కథ. అందరూ కథ విన్నాక తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. రేపు మరో మంచి కథతో. అందరికీ ధన్యవాదాలు.